ప్రభుత్వం మన ఒత్తిడికి తల ఒగ్గి కుల కుల సర్వే చేసిన తర్వాత కేవలం ఒక స్టేట్మెంట్ పెట్టిండ్రు అసెంబ్లీలో. ఆనాడు అందరం డిమాండ్ చేసినాం, స్టేట్మెంట్ నై చెల్తా బిల్లు తీసుకురండి అని చెప్పినాం. అంటే ఇప్పుడు ఏమంటున్నారు, మేము బిల్లు తెస్తామని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడు? మార్చి ఫస్ట్ వీక్లో. మొన్న భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారంటే, విద్యా ఉద్యోగ రాజకీయ రంగాలన్నిటికీ కలిపి నలభై రెండు శాతంతో బిల్లు తెస్తామంటున్నారు. ఇది దారుణమైన అన్యాయం. ఎందుకు అన్యాయం అంటే, వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు లెక్కల ప్రకారమే బీసీలు నలభై ఆరు శాతం ఉన్నారు. రేపు మళ్ళీ రీసర్వే చేస్తారు మూడు పాయింట్ వన్ శాతం, అంటే అందులో one and half two percent బీసీలు ఉంటారు. అంటే ఏమవుతుంది, forty six plus two percent forty eight percent బీసీలు అని వాళ్ళ లెక్కల ప్రకారం వస్తుంది. అంటే ఉన్నదేమో నలభై ఎనిమిది శాతం. మీరు విద్యలో నలభై రెండు శాతం ఎట్లా ఇస్తారు? నలభై రెండు శా నలభై ఎనిమిది శాతం బీసీలు ఉంటే ఎడ్యుకేషన్లో నలభై రెండు ఏ ప్రాతిపదికన ఇస్తారు మీరు? అంటే ఏ బీసీ కులాన్ని తీసేస్తారు అందులోకెళ్ళి? ఎవరిని విద్యకు దూరం చేస్తారు? ఇది అన్యాయమా కాదా ఒకసారి దయచేసి బీసీ మేధావులు ఆలోచించాలి. అట్లనే ఉద్యోగాలలో ఉన్నదేమో నలభై ఎనిమిది శాతం, అంటే రేపు సవరించిన లెక్కల తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, పోనీ నలభై ఆరే అనుకుందాం. మరి నువ్వు నలభై రెండు శాతం ఎట్లా ఇస్తావు ఉద్యోగాలలో? ఇంకా నాలుగు శాతం ఎవరిది తీసేస్తాం మరి? అది ఆలోచించాలి కదా మనం ఒకసారి. పొలిటికల్గా రాజకీయంగా వాళ్ళు ఏమన్నారు, నలభై రెండు శాతం ఇస్తామన్నారు. సరే ఓకే, వాళ్ళు మేనిఫెస్టోలో నలభై రెండు పెట్టిరు, మరి అది ఏ లెక్కన పెట్టిరో భగవంతుని కెరక, ఎవరు చెప్పిరో, ఏ మేధావి చెప్తే నలభై రెండు పెట్టిరో మనకు తెలియదు. ఫిర్ బి టీకే, పొలిటికల్గా నలభై రెండు శాతం అని మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, నలభై రెండు పొలిటికల్గా ఇస్తే ఓకే. అట్లా ఓకే అనుకున్నా మీరు అన్నీ ఒకటే బిల్లులో పెడితే ఎవరన్నా ఈ మూడిట్లో ఏదో ఒక్క అంశం మీద కోర్టుకు పోయినా బిల్లుకు బిల్లు చెల్లకుండా పోతుంది. ఇది ప్రభుత్వ కుట్రగా నేను భావిస్తూ ఉన్నాను. అందుకే ఇవాళ ఇక్కడ ఖమ్మంలో ఉన్నటువంటి బీసీ విద్యార్థులను, మా బీసీ ఆడబిడ్డలను, బీసీ మేధావుల్ని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చెప్తా చేసి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా అడ్వకేట్స్ని దయచేసి సీరియస్గా ఆలోచించండి ఈ విషయం. పొలిటికల్ రిజర్వేషన్ పక్కన పెడదాం, ఎడ్యుకేషన్లో చదువులో నేను బీసీగా నలభై ఆరు శాతం మా జనాభా ఉంటే నలభై రెండు మీరు ఎట్లా ఇస్తారు, ఏ ప్రాతిపదికన ఇస్తారు? నలభై ఆరు అడుగుదామా వద్దా, అది మనం ఆలోచించాలి. నలభై ఆరు శాతము బీసీలకు విద్యలో సపరేట్గా బిల్లు కట్ పెట్టాలని చెప్పి నేను ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నలభై ఆరు శాతం ఉద్యోగాలలో కూడా బీసీలకు సపరేట్గా బిల్లు పెట్టాలని నేను ఇంకొక డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాజకీయంగా నలభై రెండు శాతం అని మీరు అంటున్నారు, కానీ నేనైతే నలభై ఆరు శాతమే ఇవ్వాలని అంటున్నా. నలభై ఆరు శాతం రాజకీయాలలో బిల్లు పెట్టాలని చెప్పి మూడు సెపరేట్ బిల్లులు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.